Ravi Teja recently Mass Jathara movie తీశారు కదా, దాంతో సోషల్ మీడియాలో అందరూ ఏమనుకుంటున్నారంటే Ravi Teja పని అయిపోయింది, ఇంకా షెడ్డుకి వెళ్ళిపోయినట్టు అంటున్నారు.
అవునవును,
కొంతమంది ఏమో అసలు Ravi Teja ప్రతి సినిమాలో తనకంటే ఏజ్లో చిన్న వాళ్ళైన హీరోయిన్స్ తీసుకొని అట్లా రకరకాల విమర్శలు వస్తున్నాయి ఆయనపై. ఈ షెడ్డుకి వెళ్ళిపోయారనే మాటలు మీరు నమ్ముతారా? మీ ఒపీనియన్ ఏంటి?
షెడ్కి వెళ్ళిపోయేటోళ్ళు వాళ్ళ షెడ్కి వెళ్ళిపోతారనమాట. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక Ravi Teja గారు ఒక Ravi Teja గారు ఒక మంచి స్టార్ అయ్యాడు, ఒక ఒక యాక్టింగ్ పరంగా అయితే ఒక అంటే ఎంతోమంది జూనియర్ ఆర్టిస్టులు అంటే కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చేవాళ్ళు మెగాస్టార్ గారి తర్వాత ఇన్స్పిరేషన్ తీసుకునేది ఎవరంటే Ravi Teja గారిని. ఎందుకంటే ఎటువంటి సపోర్ట్ లేకుండా ఆయన అయితే వచ్చాడు కదా. కాకపోతే అక్కడ ఫాల్ట్ ఏం జరుగుతుందో అంటే డైరెక్టర్ దగ్గర ఫాల్ట్ జరుగుతుందన్నమాట. ఈయన ఏంటంటే ఈయనకు ఒకప్పుడు కొత్తవాడు కాబట్టి కొత్త వాళ్ళందరికీ అవకాశం ఇవ్వడాలు ఇచ్చి ఏదో బ్యాడ్ అంటే డైరెక్టర్ని కించపరచడానికో లేదంటే వేరే సినిమా టీంని కించపరచడానికో నేను అయితే అనట్లేదు అనమాట. స్టోరీ నిజంగా లేదు చెప్పాలండి, సినీ ప్రేమికుడు చెప్తాను, ప్రతి సినిమాకి వెళ్తాను, story they there is no story అనమాట. స్టోరీ లేకపోతే జనాలు అలాగే అనుకుంటారు కదా. చిన్న హీరోలతో చేయడం అనేది అది వేరు భయ విషయము. చూస్తారా వింటేజ్ లుక్లో ఉన్నాడు, లుక్స్ అయితే పరంగా చెప్పాల్సిన అవసరం లేదు సినిమాలో. కాకపోతే స్టోరీ పరంగా కొద్దిగా తగ్గింది అంతే, అంత మించి ఇంకేం లేదు. ఆడ మంచి కంటెంట్ ఉన్న స్టోరీలు ఎంచుకుంటే కొద్ది ముందుకు వెళ్తానని అనుకుంటాం అంతే.
మళ్ళీ విక్రమార్కుడు లాంటి సాలిడ్ హిట్ పడాలంటే ఏం చేయాలి?
అలాంటి క్రాకు, విక్రమార్కుడు, ఇడియట్ ఇలా మంచి మంచి సినిమాలు ఉన్నాయి ఆయనకి కామెడీ జోనర్లో. అలాంటి సినిమాలు కొద్ది ముందుకు ఎంచుకొని కొద్ది ముందుకు వెళ్తే ఇంకా కొద్దిగా ఆయన ముందుకు వెళ్ళిపోయాడు ఆల్రెడీ. కానీ అంటే ఎవరైతే కామన్ ఆడియన్స్ ఎవరైతే ఉంటారో ఆ కామన్ ఆడియన్స్ వెళ్ళి ఒక రెండు వందలు పెట్టి టికెట్ పెట్టినప్పుడు అంత మైండ్ మైండ్ పీస్ఫుల్ మైండ్ కావాలన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా అదే తలనొప్పి వచ్చిందనుకో బాధపడతారు కదా. మంచి కంటెంట్ ఎంచుకొని లోపలికి వెళ్తే మంచుకుంటారని అనుకుంటాను అంతే.
కొంతమంది విజయ్ సేతుపతిలా చేయొచ్చు కదా Ravi Teja సలహా ఇస్తున్నారు. విజయ్ సేతుపతి లాంటి రోల్స్ Ravi Teja కి సెట్ అవుతాయా?
భయ్య ఎవరి కైండ్ ఆఫ్ వే జోనర్ వాళ్ళకు ఉంటుంది భయ్య. రవి మన విజయ్ సేతుపతి గారి ఏంటి, ఆయన విలన్ రోల్లో చూడొచ్చు, హీరో నుంచి ఎలాగైనా చూడొచ్చు అనమాట. Ravi Teja గారిని కామెడీ రోల్స్, డ్యాన్స్ పరంగా చెప్పాల్సి అంటే ఒక అల్లరిగా ఏ విధంగా చేస్తాడో ఆ విధంగా చూస్తేనే Ravi Teja గారిని చూస్తానన్నమాట. అలాగే ఫ్యాన్స్ కూడా కోరుకుంటారు, అలాగే మిగతా వాళ్ళు ఎవరైతే అలాగే కోరుకుంటారు అనమాట. ఆయనకి ఏదో ఒక మాస్ రోల్ రవి ఏంటి వైల్డ్ రోల్ ఇస్తే అది సెట్ అవ్వదని నేను అభిప్రాయం అనమాట. సెట్ అవ్వదని చెప్పడానికి కాదు, ఆయన ఇంకా చేయలేదు కదా అలాంటి క్యారెక్టర్స్ ఏవి. ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటే బాగుంటుంది, ఆ జోనర్లో వెళ్తే బాగుంటుంది. ఒకవేళ చేంజ్ అయితే పర్లేదు, చేంజ్ చేసినా కూడా ఓకే, కొన్ని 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 చేసి చూడాలి అంతే.
లాస్ట్ క్వశ్చన్, నితిన్ కానీ Ravi Teja కానీ ఇంకా షెడ్డుకి వెళ్ళిపోయారని చెప్పి కొంతమంది బహిరంగంగానే సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు. Ravi Teja గారిని ట్యాగ్ చేసి ఆయనకే ఉచిత సలహాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా షెడ్డుకి వెళ్ళిపోయారనే పదాన్ని మీరు నమ్ముతారా?
ఆ! అంటే Ravi Teja గారు, నితిన్ గారిని అడిగారు కాబట్టి చెప్తున్నాను. నితిన్ గారైతే మాత్రం చాలా జాగ్రత్త పడాలండి. ఎందుకంటే మొన్న తీసిన సినిమా 'తమ్ముడు' ఎంతవరకు కరెక్ట్ అసలు ఏది బాలేదు. మీకు తె- అంటే మీరు చూసుకుంటారు కదా! మీకు తెలుస్తది కదా! అస్సలు బాగలేదు ఆ సినిమా. అర్థమవుతుందా? ఎలా ఎలా అసల అంటే మీరు చూసేటప్పుడు కనీసం చూసుకోవాలి కదా! ఫ్యాన్స్ ఎలా మీ నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. మంచి మంచి సినిమాలు చేశారు. 'గుండె జారి గల్లంతైంది' అవ్వచ్చు, 'ఇష్క్' అవ్వచ్చు, ఇవన్నీ చేశారు. ఇలాంటి సినిమాలు మళ్ళీ తీసుకొని రండి. అలాంటి సినిమాలు ఆ జోనర్ అనట్లేదు.
కొంచెం ఆలోచించండి, ఓకేనా? డైరెక్టర్స్ కానీ ఎవరైనా మీ స్క్రిప్ట్ స్క్రిప్ట్ చెప్పేటప్పుడు చూసుకొని రండి, అర్థమవుతుందా? ఇప్పుడు మీరు సంవత్సరం రెండు మూడు సినిమాలు తీయక్కర్లేదు, రెండు సంవత్సరాలు ఒక సినిమా తీసినా మంచిగా తీస్తే చాలా బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. ఇంకా Ravi Teja గారు మీకు చెప్పాను ఆల్రెడీ, సో ఆయన కొత్త వాళ్ళకి ఛాన్సులు ఇస్తున్నారు, డైరెక్టర్లు చూసుకోవాలి ఇదంతా, Ravi Teja గారు కాదు. ఎందుకంటే అంత అంత మంచి వ్యక్తి, అంత పెద్ద వ్యక్తి, అంత కష్టపడి వచ్చిన వ్యక్తి, ఆయన మీరు నిలబెట్టాల్సింది మీరే డైరెక్టర్లు, అర్థమవుతుందా? నితిన్ గారు అంటారా ఆయన గొప్ప గొప్ప వ్యక్తి కాదని నేను చెప్పట్లేదు, కాకపోతే నితిన్ గారు అయితే తీసుకునే అవకాశం ఉంది. ఓకే వీళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా అని చెప్పి డైరెక్టర్లతో కూర్చొని మాట్లాడుకొని చేసుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్. కానీ ఒకటండి, లేట్గా తీసినా పర్లేదు, మంచి సినిమాలు తీయండి. చాలా వరస్ట్ అయిపోతుంది ఈ మధ్య, నిజం చెప్తున్నాను. స్టోరీలు ఎక్కడైనా చూస్తే సేమ్ స్టోరీలు సేమ్ స్టోరీలు ఉన్నా పర్లేదు, ఎలివేషన్స్ అయినా కొంచెం గొప్పగా పెట్టండి.